నేను తీసుకుని పంపించాలి నాకు అంతే.
దాన్ని వేసే అదే అందరం తీసుకుంటాం.
ఏ వైఫై లేదు దానికి. ఆయన పని కాదు.
ఆ కాస్ట్ ఏది కావాల్సి అది ఉంటుంది దానికి.
అదే వైఫై కొనుక్కొని అని చెప్పిన.
ఇయ్యరు అది మనం యాభై వేలు ఇస్తే అన్ని కొనుక్కుంటారు కదా.
అది మొన్ననే ఇచ్చింది.
ఇగో ఎట్లా తిరిగి ఇస్తాను.
ఇవి చిన్న చిన్న బాటిల్స్ ఇట్లా ఉంటాయన్నమాట. Each bottle cost around three thousand four thousand కూడా ఉంటుంది.
సార్ నైఫ్ ఏం సార్?
సార్ సార్ ఇది అతను ఏ వన్ దగ్గర దొరికింది, అంటే తను పెట్టుకున్నాడు. అరే లోపల లోపల लोगों से हमने three seventy five M L of hash oil seize किया था, one seventy five grams of ganja, three grams of charas और ये नाइफ्स वो सब, और एक पाइप्स भी, ये पाइप्स जो देख रहे हैं नीचे, ये पाइप्स भी फैजान से मिला था. चुन्नीस बोलते हैं, ये चिल्लम चिल्लम्स बोलते हैं. तो इसको मतलब ये भंग जैसा ये गांजा इसमें ऊपर टॉप से लगा के उसको
ఓకే సార్.
ఓకే. ఈరోజు ఒక ఇన్ఫర్మేషన్ పైన, ఇన్పుట్ పైన west zone task force team మరియు మాసబ్ ట్యాంక్ పోలీసులు ఒక హ్యాష్ ఆయిల్ అమ్మే ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఈ వేరియస్ లెవెల్స్లో పట్టుకున్నారు, ఒకే చోట అందరూ దొరకలేదు. ఇనీషియల్గా వివరాల్లోకి వెళ్తే మన పెన్షన్ ఆఫీస్ దగ్గర ఈరోజు ఉదయం ఒక ఫోర్ పర్సన్స్, అంటే ఒకళ్ళు ఫై మొహమ్మద్ ఫైజాన్ అని, అట్లనే ముర్తుజా అలీ అండ్ వేముల హర్షిత్ అండ్ సమీర్, ఈ నలుగురు. అంటే ఈ హర్షిత్ అండ్ సమీర్ have come, వాళ్ళు డెలివరీ ఇవ్వడానికి ఈ ఫైజాన్కి ముర్తుజా అలీకి రెగ్యులర్ కస్టమర్స్ అక్కడ రావడం జరిగింది. సో అక్కడికి వచ్చినప్పుడు ఇనిషియల్గా ఒక one two bottles of hash oil and next ఈ ఫైజాన్ దగ్గరే ఈ గాంజా కానీ ఆ చెరస్ కానీ ఆ నైఫ్స్ కానీ సీజ్ చేయడం జరిగింది. సో అది ఫై ఫైజాన్ దగ్గర వీళ్ళ దగ్గర ఇనీషియల్గా పెన్షన్ ఆఫీస్ దగ్గర సీజ్ చేయడం జరిగింది. అప్పుడు వాళ్ళని విచారించగా వాళ్ళు చెప్పడం ఏంటంటే వాళ్ళకి ఒక ముగ్గురు గాజుల రామారం వాళ్ళు వాళ్ళకి ఇవ్వడం జరిగింది అని చెప్పి చెప్పారు. సో ఆ ఇన్పుట్ బేస్ చేసి వాళ్ళని అక్కడి నుంచే సేమ్ వాళ్ళకి ఎవరు ఇచ్చారో ఆ ప్లేస్కి తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. సో అక్కడికి తీసుకెళ్తే గాజుల రామారంలో ఒక three persons, Kundurthi Veerachari, Sam Ajay Kumar and Sam Vijay Kumar brothers వీళ్ళిద్దరు ఆ, వీళ్ళిద్దరూ వీళ్ళు ముగ్గురు కలిపి వీళ్ళకి బాటిల్స్ ఇచ్చినట్టు, హ్యాష్ ఆయిల్ బాటిల్ అది ఇచ్చినట్టు కన్ఫెస్ చేశారు. వాళ్ళ నుంచి కూడా ఒక టూ బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. సో వాళ్ళకి ఎవరు ఇచ్చారు అని చెప్పి ఫర్దర్ ఎంక్వైరీ చేయగా వాళ్ళకు ఒక లేడీ ఇచ్చారని చెప్పి, చింతల్లో ఉండే లేడీ ఇచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇమీడియట్గా అక్కడ పంచనామా అది చేసుకుని నెక్స్ట్ ఫర్దర్లో ఎవరైతే లేడీ ఇచ్చారో ఆ లేడీ దగ్గరికి తీసుకుని వెళ్ళడం జరిగింది. తీసుకుని వెళ్తే అక్కడ ఈ నవ్య అనే ఒక లేడీ ఫ్రమ్ శ్రీకాకుళం ఈమెది. ఈమె ఆ, ఇంట్లో తరోగా సెర్చ్ చేయగా ఒక seventy one bottles of hash oil అట్లా దొరకడం జరిగింది. సో ఇప్పుడు టోటల్గా సో ఈమె సప్లై చేస్తే రావడం జరిగింది. ఈమె శ్రీకాకుళం నుంచి ఇంకొక పర్సన్ ఈమెకి ఇస్తే తీసుకుని రావడం జరిగింది. సో ఆ పర్సన్ డీటెయిల్స్ కూడా మేము ఫర్దర్ వెరిఫై చేస్తే మేము ఫర్దర్ వెరిఫై చేస్తాము. సో స్టెప్ బై స్టెప్ అది నడుస్తుంది. అండ్ ఈ వీళ్ళల్లో ఎంక్వైరీ చేయగా కూడా వీళ్ళలో ప్రీవియస్ అఫెన్సెస్ ఉన్నారు. అంటే సేమ్ ఈ కేసెస్లోనే ఈ వీరాచారి పైన టూ కేసెస్ ఉన్నాయి ఎన్డీపీఎస్ జగద్గిరిగుట్టలో. అట్లానే ముర్తుజా అలీ పైన ఫిలిం నగర్ పిఎస్లో ఉంది. అండ్ ఈ విజయ్ కుమార్ కుర్తి కూడా అంటారు, అతనిది కార్ఖానాలో ఉంది. అండ్ శంకర్పల్లిలో ఒక ఆర్మ్స్ యాక్ట్ ఉంది. So all are N D P S offenders only, previous offenders maximum three members. మిగిలిన వాళ్ళు కొత్తగా ఇది చేస్తున్నారు, అసోసియేట్స్గా ఉంటున్నారు. సో ఇట్లాగా వీళ్ళు దీంట్లోనే ఉండి ఈ బిజినెస్ ఇది చేద్దామని చెప్పి అనుకున్నారు. లక్కీగా మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో టోటల్గా జాయింట్ ఆపరేషన్ కండక్ట్ చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది.
సార్, ఈ నవ్య అనే ఆమె దగ్గర నుండి సెవెంటీ దొరికాయి కదా సార్ మరి? ఆ- ఉమ్,
మ్యాక్సిమం ఆమె దగ్గరే దొరికాయి. అంటే సో మెయిన్ పెడ్లర్ ఆమె అనొచ్చు.
ఉమ్,
మనీ కూడా ఆమెకే ఇస్తున్నారు. ఆమె వేరే పర్సన్ ఏపీ నుంచి తీసుకొస్తున్నారు, శ్రీకాకుళం నుంచి అని. అవి ఫర్దర్ వెరిఫై చేసి మేము అతన్ని కూడా క్యాచ్ చేస్తాము.
Okay sir.
So, once in English.